లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఏ పార్టీ మీద ఇప్పుడు ప్రజలకు ఎక్కువ నమ్మకం ఉంది? YCP, TDP, Janasena, BJP. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొంతకాలంగా మెడికల్ కాలేజీల నిర్వహణపై సాగుతున్న రాజకీయ యుద్ధం ఇప్పుడు ఒక కీలక మలుపు తిరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతిపాదించిన 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానంలోకి మార్చాలని కూటమి ప్రభుత్వం భావించగా, ఇప్పుడు ఆ నిర్ణయంపై ప్రజా ఆరోగ్య సంస్థ WHO చేసినట్లుగా ప్రచారంలో ఉన్న వ్యాఖ్యలు పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలోకి కీలక ఆస్తులు ప్రైవేట్ వ్యక్తులకు చేతుల్లో పెట్టడం వల్ల సామాన్యులకు వైద్యం భారమవుతుందనే హెచ్చరికలు వెలువడడంతో కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద ఎదురుదెబ్బగా పరిగణించబడుతుంది. జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వ నిధులతోనే వీటిని నిర్మించాలని సంకల్పించింది. అయితే అధికారం మరియు మారిన తర్వాత చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి పీపీపీ విధానాన్ని తెరపైకి తెచ్చింది. దీనివల్ల కాలేజీ యాజమాన్యం ప్రైవేటు సంస్థ చేతుల్లోకి వెళ్తుందని, దీనివల్ల ఫీజులు పెరిగి పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని జగన్ మొదటి నుంచి హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే కోటి సంతకాల సేకరణతో జగన్ ఒక భారీ ఉద్యమాన్ని చేపట్టారు. ప్రస్తుతం పరిణామాల ప్రకారం మెడికల్ కాలేజీలపై ప్రైవేటీకరణ విషయంలో అంతర్జాతీయ స్థాయిలో వస్తున్న ఒత్తిడి లేదా క్షేత్రస్థాయిలో ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను గమనించిన ప్రభుత్వం తన పంతంను మార్చుకుని సూచనలు కనిపిస్తున్నాయి. పీపీపీ మోడల్స్ వల్ల కలిగే అనర్థాలపై ప్రపంచ ఆరోగ్య సంస్థ వంటి సంస్థలు ప్రాథమిక ఆరోగ్య రక్షణను ప్రభుత్వాలే భరించాలని సూచించినట్లు వస్తున్న వార్తలు జగన్ వాదనకు బలాన్ని ఇస్తున్నాయి. సామాజిక ఆరోగ్య వ్యవస్థలో ప్రైవేట్ భాగస్వామ్యం లాభాపేక్షతో కూడి ఉంటుందని, ఇది అంతిమంగా పేదలకు ఉచిత వైద్యాన్ని దూరం చేస్తుందని ప్రధాన ఆందోళన. దీనిపై నిపుణులు కూడా ఒక గళం విప్పుతున్నారు. పీపీపీ విధానంలో ప్రభుత్వ భూమిని మరియు మౌలిక సదుపాయాలను అందిస్తే ప్రైవేట్ సంస్థలు కేవలం లాభాల కోసమే పనిచేస్తాయని, ఇది రాజ్యాంగం కల్పించిన ఆరోగ్య హక్కుకు భంగం కలిగిస్తుందని విశ్లేషిస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ప్రభుత్వ ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తే కోర్టును ఆశ్రయిస్తామని మరియు తాము మళ్లీ అధికారంలోకి వచ్చాక ఈ కాలేజీలను తిరిగి ప్రభుత్వపరం చేస్తామని జగన్ చేసిన హెచ్చరికలు పెట్టుబడిదారులను కూడా ఆలోచనలో పడేశాయి. దీనివల్ల పీపీపీ టెండర్లకు ఆశించిన స్థాయిలో స్పందన రాకపోవడం కూడా గమనార్హం. ఇటీవల జరిగిన టెండర్ల ప్రక్రియలో కేవలం కొన్ని సంస్థలు మాత్రమే ఆసక్తి చూపడం మరియు మిగిలిన కాలేజీల విషయంలో సందిగ్ధత నెలకొనడం చూస్తుంటే ప్రభుత్వం తన నిర్ణయాన్ని పునరాలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తే అది భవిష్యత్తులో రాజకీయంగా పెద్ద నష్టాన్ని కలిగిస్తుందని కూటమిలోని కొందరు నేతలు కూడా అంతర్గత చర్చించుకుంటున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించకుండా పాత పద్ధతిలోనే ప్రభుత్వమే పూర్తి బాధ్యతలు తీసుకోవాలనే కొత్త జీవో జారీ అయ్యే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డికి లభించిన నైతిక విజయమని ఆయన అనుచరులు భావిస్తున్నారు. ప్రజారోగ్యం విషయంలో ప్రభుత్వం రాజీ పడకూడదని, వైద్య విద్య అనేది కేవలం ధనవంతులకే పరిమితం కాకూడదని జగన్ చేస్తున్న పోరాటానికి ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం నియంత్రణలోకి వచ్చే దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది రాష్ట్రంలోని వేలాది మంది పేద విద్యార్థులకు మరియు కోట్లాది మంది సామాన్య రోగులకు నిజంగానే శుభవార్త అని చెప్పవచ్చు. ప్రభుత్వ నిర్ణయంలో మార్పు వస్తే అది రాష్ట్ర ఆరోగ్య రంగంలో ఒక చరిత్రాత్మకమైన విజయంగా నిలుస్తుంది.